చూడండి ఫ్రెండ్స్, ఇది trending డిజైను. ఇది ఎలా కుట్టాలి అనేది చాలా ఈజీ పద్ధతిలో చెప్తాను. వీడియో చివరి దాకా మిస్ అవ్వకుండా చూడండి. ఖచ్చితంగా ఈ వర్క్ అనేది నెక్కుకి కానీ హ్యాండ్కి కానీ నైస్గా వేసుకుంటే చాలా బాగుంటుంది. జర్దోసి వర్క్, దాంతోపాటు థ్రెడ్ వర్క్ కూడా వస్తుంది. నేను పూర్తిగా ఈ వీడియో అనేది చేసి చూపిస్తాను, చివరి దాకా చూడండి. ఖచ్చితంగా లైక్ చేయండి వీడియోని.
ఫ్రెండ్స్, మీరు కావాలంటే బీడ్స్ కూడా వేసుకోవచ్చు. కాకపోతే ఇక్కడ నేను తక్కువ టైంలో లగ్జరీ వర్క్ అనేది కనిపించేటట్లుగా వేస్తాను వర్క్. చూడండి చూడండి ఇక్కడ ముందు కాటన్ దారం అనేది తీసుకుని నీట్గా ఇలా అనేది పట్టుకుని ఇక్కడ చిన్న ముక్క జర్దోసి ముక్క కట్ చేసుకుంది స్ట్రైట్గా ఇలా వేయండి. వేసి రెండు కుట్లు వెనకాల వేసి కరెక్ట్గా దాని మధ్యలోకి రెండు కుట్లు ఇలా కుట్టి కరెక్ట్గా ఇంకో జర్దోసి ముక్క అనేది తీసుకుని కరెక్ట్గా స్ట్రైట్గా ఆ లైన్ మీదే కరెక్ట్గా రెండు కుట్లు వెనకాల, మళ్ళీ దాని మధ్యలోకి వెళ్ళి రెండు కుట్లు వేసి మళ్ళీ ఒక జర్దోసి ముక్క, అంటే పింకు గోల్డ్ అనేది నేను మార్చుకుంటూ వెళ్తున్నా. చూడండి, మళ్ళీ మధ్యలోకి వెళ్ళి కరెక్ట్గా రెండు, చూడండి జస్ట్ ఇంతే. ఈ మధ్యలోకి వెళ్ళిన తర్వాత కరెక్ట్గా ఆ లైన్ లైన్ చూసారా, ఆ లైన్ మీదే రెండు కుట్లు వెనకాల వేస్తున్నాను. జస్ట్ మధ్యలోకి వెళ్ళి ఇలా రెండు కుట్లు అనేవి కుడుతున్నాను. చాలా ఈజీ వర్క్ ఇది, మీరు చేసేయవచ్చు. ముక్కలు అనేవి కరెక్ట్గా కట్ చేసుకోండి. దాంతోపాటు ఇంపార్టెంట్ విషయం ఏంటంటే వీడియోని లైక్ చేయండి. చూడండి, మధ్యలోకి వెళ్ళా, వెళ్ళంగానే ఇలా వెనక్కి కరెక్ట్గా ఆ లైన్ మీదే వస్తున్నా చూసారా, రెండు కుట్లు. మళ్ళీ మధ్యలోకి వెళ్ళి రెండు కుట్లు వేసి ఈ దారం పైకి తీసి ఇప్పుడు ముక్క తీసుకుంటా. చూడండి, ఇది చాలా ఈజీ వర్క్ కాబట్టి మీకు చెప్తున్నాను. ఇదంతా కుట్టేసిన తర్వాత నేను చూపిస్తాను అనమాట వర్క్ మొత్తం. చూడండి ఫైనల్గా చూడండి, మీరు ముందు ఒక పెన్సిల్ తీసుకోండి. తీసుకుని ఒక గీత అనేది గీయండి ఇటువైపు, మరొకటి వైపు అటువైపు గీయండి. తర్వాత దాని కింద అనేది ఇంకోటి గీయండి. ఇలా జస్ట్ రెండు గీతలు అనేవి ఇలా గీతలు అనేవి అంచనాల కోసం గీసుకున్నారనుకోండి. ఆ తర్వాత అనేది ఈ నాలుగు నేను కుట్టి చూపిస్తాను, జాగ్రత్తగా చూడండి, మీకు అర్థమవుతుంది. చూడండి, ఇక్కడ కాటన్ దారం ఇలా తీసుకుని కరెక్ట్గా ఈ స్టిచ్ అనేది కరెక్ట్గా ఇక్కడ ఒకటి తీసుకుని వెనకాల అనేది ఒకటి వేసేసారనుకోండి, కరెక్ట్గా వెనకాల రెండు కుట్లు వేసేసారనుకోండి, అయిపోయింది. చూసారు కదా. చూడండి, ఈ పక్కన కూడా సేమ్ అనేది ఇలా కాటన్ దారం అనేది ఒక దారంతో ఇలా తీసి కుట్టు అనేది ఒకటి వేసి వెనక్కి ఇలా వచ్చి కరెక్ట్గా ఇలా అనేది ఇక్కడ కూడా రెండు కుట్లు అనేవి వేసుకోవాలి. వేసుకుని కరెక్ట్గా ఇక్కడ ముడి అనేది వేసేసారనుకోండి. చూడండి చూడండి ఈ గీత అనేది వదిలేయండి. వదిలేసి మరొకటి అనేది ఇక్కడికి ఇలా వచ్చి కరెక్ట్గా ఒక స్టిచ్ అనేది అటువైపు వేసి మరొకటి అనేది వెనకాల అనేది ఇలా వేసి రెండు కుట్లు ఇలా వేసి లోపలికి వెళ్ళి ఇలా ముడి అనేది వేసేయాలి. ఇక్కడ కూడా సేమ్ అలాగే అన్నమాట. ఇలా అనేది కరెక్ట్గా ఆ గీత మీదకి వెళ్ళి చూడండి, ఇలా అనేది కరెక్ట్గా ఒక స్టిచ్ వేయాలి.
మేము ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులని తెప్పించాం. అవి పచ్చి సూదులుగా తేలాయి. ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే my dear friends, ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ఫే ప్రత్యేకత అలాంటిది. ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ లైక్ చేస్తారు. దీంట్లో స్మూత్నెస్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ ఉంటుంది. మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు ముప్పై రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక ఎనిమిది రోజుల నుంచి పన్నెండు రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు. ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది my dear friends. అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి WhatsApp SMS అనేది చేయండి. ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు. చాలామంది వాట్సాప్లో మెసేజ్లు పెడుతున్నారు, అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని ఇన్ని సూదులు వస్తున్నాయి.
అంటే అవి పచ్చి సూదులు my dear friends, దానివల్ల పర్ఫార్మెన్స్ అనేది బాగుండదు, వర్క్ అనేది తొందరగా రాదు. ఈ హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల వర్క్ అనేది తొందరగా వచ్చింది.
ఇలా వెనక్కి వచ్చేయాలి. వెనకాల వచ్చేసి రెండు కుట్లు కుట్టి కరెక్ట్గా ముడి అనేది వేసేయాలి.
చూడండి, మీరు ఒక handwork నీడిల్ అనేది టెన్ నెంబర్ నీడిల్ అనేది ఉండిద్ది, మీకు తెలుసు కదా, నేను చూపించాను కూడా ఇంతకుముందు, ఇప్పుడు కూడా చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ అనేది ముడి వేసేయండి అంచనాకి. ఇది టెన్ నెంబర్ నీడిల్ అనమాట. ఇది అనేది తీసుకుని మీరు నీట్గా ఇక్కడ అనేది ఇక్కడ ముడి వేసేసి రెండు దారాలు కాటన్ దారాలు కలిపిన తర్వాత మీరు డైరెక్ట్గా ఏం లేదు, ఇక్కడ అనేది కరెక్ట్గా ఇక్కడ చూడండి, ఇక్కడ ఇక్కడ చూడండి, ఇలా అనేది తీసేసి సూది అనేది పర్ఫెక్ట్గా. ఆ తర్వాత ఏం చేయాలంటే ఒక జర్దోసి ముక్క అనేది లోపలికి వెళ్ళిపోవాలి. లోపలికంటే ఎలా అంటే నేను చూపిస్తాను, జాగ్రత్తగా చూడండి, మీకు అర్థమైపోతుంది ఈజీగా. ఇలా అనేది కిందకి అనేది ఒక జర్దోసి ముక్క అనేది వెళ్ళిపోవాలి. వెళ్ళిపోయిన తర్వాత ఏం చేయాలి, జస్ట్ ఇలా అనేది తిప్పండి. తిప్పి కరెక్ట్గా ఎక్కడైతే మీరు ఆ లొంగా నాట్ అనేది వేయాలనుకుంటున్నారు ఏ సైజ్ అనేది అక్కడ చూసుకుని గుచ్చిన తర్వాత కరెక్ట్గా ఈ వే ఈ చేతి మీద ఉన్న దారం అనేది ఇలా లాగండి, ఇటువైపు ఈ ఈ వేలుది లాగండి. లాగిన తర్వాత కరెక్ట్గా మీకు ఇది ఒక ముడి అనేది ఒక లొంగా నాట్ అనేది పడిపోతుంది. ఎలా అంటే చూడండి, ఇక్కడ పడిపోయింది చూసారా, ఇలా అనేది లొంగా నాట్ అనేది పడిపోయింది అనమాట. ఇలాగే మీరు పర్ఫెక్ట్గా అటుపక్క కూడా వేయాలి. చూడండి, ఇటువైపు ఇలా అనేది కరెక్ట్గా ఇలా తిప్పాలి సూదికి. తిప్పిన తర్వాత కరెక్ట్గా ఎక్కడ గుచ్చాలో అక్కడ అనేది గుచ్చేయండి. గుచ్చేసి కరెక్ట్గా ఇలా ఇది చేయండి. చేసిన తర్వాత ఇక్కడ చూడండి పర్ఫెక్ట్గా వచ్చిందా లేదా అనేది ఇక్కడ లొంగా నాట్ అనేది కనిపిస్తుంది మీకు. ఇలా లాగితే ఇలా లాగు లాగితే పర్ఫెక్ట్ అయిపోతుంది అది. ఓకేనా, నేను కొంచెం ఫాస్ట్గా వేశాను, ఇంకా స్లోగా మీకు వేసి చూపిస్తాను. అక్కడ లూజ్ అవుతుందన్నమాట. ఆ లూజ్ అయ్యిందంటే ఎందుకు అయ్యిద్ది, ఇక్కడ అనేది మీరు జస్ట్ ఇలా తీసి కరెక్ట్గా ఇలా అనేది కరెక్ట్గా ఇలా ఇలా లాగితే పర్ఫెక్ట్ అయిపోతుంది. ఇప్పుడు చూడండి మరొక లొంగా నాట్ అనేది కూడా చూపిస్తాను, మీకు తెలియాలని చెప్పి. చూడండి, ఇలా సూదిలోకి తీసుకుని కరెక్ట్గా చూడండి, జాగ్రత్తగా చూపిస్తున్నాను, నీట్గా వచ్చేసిద్ది అనమాట. ఇలా అనేది తీసుకుని కరెక్ట్గా ఇలా అనేది సూదికి ఇలా కరెక్ట్గా తిప్పండి. ఇది తిప్పి ఎక్కడ అయితే మీరు సూది అనేది గుచ్చాలనుకున్నారో అక్కడ గుచ్చిన తర్వాత ఇది కొంచెం ఇలా లాగండి. లాగితే ఈ లొంగా నాట్ అనేది కంప్లీట్గా మీకు ఇలా కిందకి లాగేస్తే వచ్చేస్తుంది. చూసారా ఎంత బాగా వచ్చిందో లొంగా నాట్ అనేది. ఇలా వేసుకోవాలి. ఈ లొంగా నాట్ అనేవి మీకు ఈజీగా అర్థమైంది అనుకున్నా అనుకుంటున్నాను నేను. తర్వాత వర్క్ అనేది ఎలా వచ్చిందో చూపిస్తాను చూడండి. చూడండి, ఇవన్నీ అయిపోయిన తర్వాత మీరు చేయాల్సింది ఏం లేదు, కేవలం ఏంటంటే జస్ట్ ఒక సూది అనేది తీసుకోండి. తీసుకుని దాంట్లో ఎనిమిది ఎన్ అంటే ఆరు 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 పన్నెండు వేసేయండి, లేకపోతే నాలుగు నాలుగు ఎనిమిది దారాలు అనేవి వేయండి. వేసిన తర్వాత ఈ handwork నీడిల్తో ఇప్పుడు నేను చేసి చూపిస్తాను చూడండి జాగ్రత్తగా. స్టార్టింగ్ ఎక్కడ నుంచి తీయాలంటే చూడండి, ఇక్కడ ఈ మూల చూడండి, ఫస్ట్ నుంచి తీస్తున్నాను. ఈ చూడండి మధ్యలోంచి చేద్దాం, లేకపోతే ఫస్ట్ నుంచి చేస్తాను చూడండి ఒకసారి. ఇక్కడ స్టార్టింగ్ నుంచి ఈ మూల నుంచి తీయాలి సూది అనేది. తీసిన తర్వాత ఇలా అనేది కరెక్ట్గా ఇక్కడ లోంగా నాట్ చమ్కీ అనమాట. ఈ లోంగా నాట్ చమ్కీ అనేది కరెక్ట్గా ఎక్కడ ఇక్కడ వేయాలి, ఇక్కడ వేయాలి. చూసారా? అలా వేసిన తర్వాత ఇలా పర్ఫెక్ట్గా ఇలా కరెక్ట్గా వదిలేయాలి. చూడండి ఎలా ఉంది వర్క్ అనేది. మరొకసారి చూపిస్తున్నా. మొత్తం రావాలి అంటే జర్దోసి వెనకాల నుంచి చివరి నుంచి మొదలవ్వాలి. ఇక్కడ ఇక్కడ చూడండి, చివరి నుంచి మొదలైంది. అయిన తర్వాత సూది అనేది తీసిన తర్వాత కరెక్ట్గా ఇలా చమ్కీ అనేది పర్ఫెక్ట్గా ఇలా అనేది కరెక్ట్గా అక్కడ గుచ్చాలి. చమ్కీ గుచ్చిన తర్వాత ఇలా అనేది ఈ లోంగా నాట్ చమ్కీ అనేది పర్ఫెక్ట్గా ఇలా వచ్చేయాలి. చూసారు కదా? అలా అనేది ప్రతీది కూడా చివరి నుంచి మొదలవ్వాలి. చెప్తున్నా, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా మీకు అర్థం అవ్వాలని చెప్పి. ఇక్కడ చివరి చూడండి, ఇక్కడ ఇక్కడ చివర మొదలైంది. ఇక్కడ చివరి నుంచి తీయాలి సూది అనేది. తీసిన తర్వాతే ఆ లోంగా నాట్ చమ్కీ అనేది ఇక్కడ తీసుకెళ్ళి కరెక్ట్గా ఇక్కడ అనేది తీసుకెళ్ళి పర్ఫెక్ట్గా ఇలా ఈ నాట్ అనేది వేసేసి ఇలా చూసారా, మొత్తం రావాలి, దాని మీదకే రావాలి. ఇలా అనేది మీరు కంప్లీట్గా ఈ చివరి నుంచి తీసి ఈ చివరి నుంచే ఈ సూది అనేది ఇలా తీసి పర్ఫెక్ట్గా వేసుకెళ్తే ఈ వర్క్ ఎలా అవుతుందో ఒక్కసారి చూడండి. చాలా లగ్జరీ వర్క్. తక్కువ టైంలో మీరు ఒక హ్యాండ్కి కానీ ఒక లైన్ లాగా వేసుకుంటే చాలు, ఏమి చేయకుండా జస్ట్ ఒక లైన్ లాగా హ్యాండ్కి వేసుకుంటే చాలు. అక్కడక్కడ చిన్న బుటీస్ వేసుకున్నా అది ఎక్సలెంట్ అయిపోతుంది వర్క్ అంతా. ఈ కంప్లీట్గా ఈ వర్క్ అయిన తర్వాత చూపిస్తాను చూడండి. చూడండి వర్క్ అంతా కంప్లీట్ అయిపోయింది. చూసారు కదా, ఇలా అనేది మీరు కరెక్ట్గా పర్ఫెక్ట్గా ఈ వర్క్ అంతా చేసుకోవచ్చు. ఇలా నేను జర్దోసి సన్న లోడింగ్ ఎందుకు చెప్పానంటే తక్కువ టైంలో అయిపోతుంది. అదే వర్క్ కాకపోతే కొంచెం తక్కువ టైంలో అయిపోతుంది, ఈజీగా చేసుకోవచ్చు ఫ్రెండ్స్. మీరు నెక్కుకి కానీ, మీరు ఏదైనా బ్లౌజ్కి నెక్కుకి కానీ, డ్రెస్కి నెక్కుకి కానీ, హ్యాండ్స్కి కానీ ఒక లైన్ వేసేస్తే చక్కగా అక్కడక్కడ చిన్న చిన్న బుటీస్ వేసుకుంటే ఎక్సలెంట్ వర్క్ అనేది అయిపోతుంది. ఖచ్చితంగా మీరు వీడియోని లైక్ చేస్తారని చెప్పి నేను ఆశిస్తున్నాను. మగ్గం వర్క్ అనేది పూర్తిగా నేర్చుకుందాం అనుకునే వాళ్ళు ఇప్పుడు వచ్చే వీడియో అనేది కంపల్సరీగా పూర్తిగా చూడండి, మీకు అర్థమైపోతుంది.
హండ్రెడ్ పర్సెంట్ పూర్తిగా సక్సెస్ఫుల్గా నేర్చుకోవాలనుకుంటే ఈ నంబర్స్కి మీరు కాంటాక్ట్ అవ్వండి, పూర్తి వివరాలు చెప్తారనమాట. లైఫ్ టైం వ్యాలిడిటీ కోర్స్, ఎప్పుడు ఎన్నడూ ఇవ్వనటువంటి ఆఫర్ అనేది ఈ ఆఫర్ అనేది ఇస్తున్నాం. ఏంటంటే మీకు లైఫ్ టైం వ్యాలిడిటీ కోర్స్ అనేది కానీ హండ్రెడ్ పర్సెంట్ పూర్తిగా మీరు నేర్చుకోవచ్చు. లైఫ్ టైం వ్యాలిడిటీ అంటే లైఫ్ లాంగ్ అనేది ఆ వీడియోస్ అనేవి మీ దగ్గరే ఉంటాయి. అవి హై క్వాలిటీ ఫోర్ కే క్వాలిటీతో సహా ఈ వీడియోస్ అనేవి మీ చేతిలోనే ఉంటాయి. కానీ ఈ లైఫ్ టైం వ్యాలిడిటీ అంటే ఏంటంటే మీకు జీవితాంతం అనేది కోర్స్ మీ చేతిలో ఉండడమే కాకుండా ఈ వర్క్ అనేది పూర్తిగా నేర్చుకుంటారు. డిజైన్ మీరే తయారు చేయడం, మీరే మెజర్మెంట్ గీసుకోవడం, ప్రతీది కూడా ఈజీగా బేసిక్ లెవెల్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు, ప్రొఫెషనల్ లెవెల్ వరకు హండ్రెడ్ పర్సెంట్ పూర్తిగా నేర్పించడం జరుగుతుంది. ఈ కోర్సు ఒక్కసారి తీసుకుంటే మీరు ఇక లైఫ్ లాంగ్ మీ చేతిలోనే ఉంటుంది. ఖచ్చితంగా దీని వివరాల కోసం ఈ రెండు నంబర్లని సంప్రదించండి, పూర్తిగా చెప్తాము. లేదా మా దగ్గర ఉన్న త్రీ ఐటమ్స్ అన్ని డిజైన్ పేపర్లు తీసుకున్న వాళ్ళు, రెండు మగ్గాల్లో ఏ మగ్గం తీసుకున్న వాళ్ళకి కూడా ఈ కోర్స్ అనేది ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. పూర్తి వివరాలు తెలుసుకోండి.
హాయ్ ఫ్రెండ్స్, మగ్గం కోర్స్ అనేది లైఫ్ టైం వ్యాలిడిటీతో కోర్స్ అనేది ఫ్రీ అన్నమాట. ఈ మూడు ఐటమ్స్ ఏదైనా మీరు తీసుకున్నా మా దగ్గర ఈ లైఫ్ టైం వ్యాలిడిటీతో ఈ maggam work course అనేది ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది.
హాయ్ ఫ్రెండ్స్, చూడండి, ఇది సింగిల్ మగ్గం అన్నమాట. సింగిల్ మగ్గం అంటే కింద కూర్చుని కుట్టే మగ్గము, హై క్వాలిటీ మగ్గం frame. ఈ frame కావాలనుకుంటే మీరు ఈ నాకు కనిపించే నంబర్లకి కాల్ కానీ WhatsAppలో మెసేజ్ కానీ చేయండి. ఇది హై క్వాలిటీ, లైఫ్ లాంగ్ ఉండిపోయేటట్లుగా హై క్వాలిటీ frame అనేది జింకు ఐరన్ పైపులతో బాగా టైట్ ఉండేటట్లుగా మీరు వర్క్ ఈజీగా, ఈ మగ్గాలు ఎవరైతే తీసుకుంటారో వర్క్ అనేది ఈజీగా వచ్చేస్తుంది. ఈ వర్క్ అనేది కుట్టడానికి కూడా మీకు ఆ టైట్ అనేది ఉంటుంది. ఈ హై క్వాలిటీ అనేది ఏంటంటే లైఫ్ లాంగ్ ఉంటుందన్నమాట. దీన్ని కూడా మీరు చక్కగా ఎక్కడైనా వన్ మీటర్ మగ్గం పెట్టుకోవచ్చు. ఇది చూడండి, రెండో మగ్గం అన్నమాట. ఇది టూ ఇన్ వన్ మగ్గం. ఇది మగ్గం ఏంటంటే పైన కూర్చోవచ్చు, కింద కూర్చోవచ్చు, రెండు రకాలుగా యూజ్ చేయవచ్చు. ఈ మగ్గం frame వల్ల ఏంటంటే మీకు పెయింటింగు, హ్యాండ్ వర్క్లు చక్కగా కుర్చీలో కూర్చుని కుట్టవచ్చు. ఈ frame కూడా కావాలనుకుంటే ఇక్కడ కనిపించే నంబర్లకి WhatsAppలో మెసేజ్ కానీ మీరు కాల్ కానీ చేయండి, పూర్తిగా చెప్తాము. చూడండి, ఇది సింగిల్ మగ్గం అన్నమాట. సింగిల్ మగ్గం అంటే మీరు కింద కూర్చుని కుట్టవచ్చు. చాలా క్వాలిటీతో తయారు చేయడం జరిగింది. ఈ నంబర్స్కి మీరు వాట్సాప్ చేస్తే అతి తక్కువ ధరలో మీకు అందజేయడం అనేది జరుగుతుంది అన్నమాట. మీరు అతి తక్కువ ధరలో ఈ ఈ మగ్గం అనేది మీకు ఈ బడ్జెట్ తక్కువ అయితే ఈ చిన్నది అనేది తెప్పించుకోవచ్చు. ఈ సేమ్ క్వాలిటీ రెండు కూడా, కాకపోతే అది పైన కూర్చునేది, ఇది కింద కూర్చునేది మగ్గం మాత్రమే, అంతే తేడా. ఇది ఎలా ఫిట్ చేయాలి ఏంటనేది కూడా వీడియోలు మేము పంపిస్తాం అనమాట. దీన్ని ఎలా ఫిట్ చేసుకోవాలి హ్యాండ్తో, ఇలా మీరు మగ్గానికి క్లాత్ అనేది ఎలా ఫిట్ చేయాలి మొత్తం చెప్తాం అనమాట. ఈ మగ్గాన్ని కూడా మీరు అవసరం ఉన్న హాయ్ డియర్ ఫ్రెండ్స్, ఇది గొప్ప ఆఫర్ అన్నమాట. ఈ సమ్మర్ ఆఫర్ అనేది కేవలం ఇరవై రోజులు మాత్రమే. మీరు మగ్గం కానీ, రెండు రకాల మగ్గాలు ఉన్నాయి మా దగ్గర. మీరు చిన్న మగ్గం కానీ, పెద్ద మగ్గం కానీ, లేదా డిజైన్ పేపర్లు మొత్తం తీసుకోవడం కానీ, లేదంటే మా దగ్గర సూదులు సెట్లు ఉన్నాయి. అవి ఇరవై సెట్లు తీసుకున్న వాళ్ళకి ఈ లైఫ్ టైం అనేది యాక్సెస్ అనేది ఫ్రీగా అనేది ఈ కోర్స్ ఇవ్వడం జరుగుతుందన్నమాట. ఇది మగ్గం వర్క్లోనే హై లెవెల్ కోర్స్ అన్నమాట. ఈ కోర్సులో మీరు ఖచ్చితంగా basic level, advance level, professional level design ఎలా తీయాలి, కొలతలు ఎలా వేసుకోవాలి, ఈ నాలుగు నెలలు కోర్స్ అనేది మీ దాంట్లో జాయిన్ అయిపోతారు. దాని ద్వారా ఏంటంటే చివరి రెండు వారాలు అనేది ఏంటంటే మీకు ఒక మ్యాప్స్ అనేవి ఇవ్వడం జరుగుతాయి. మీరే డిజైన్ ఎలా వేసుకోవాలనేది ఒక మ్యాప్స్ అనేవి ఒక ట్రేసింగ్ పేపర్స్ లాగా మీకు ఒక ఐడియా అనేది ఇస్తున్న ఇవ్వడం అనేది జరుగుతుందన్నమాట. దాని ద్వారా ఏం చేస్తారంటే మీరు చిన్నపిల్ల మెజర్మెంట్ పెట్టుకోవాలి, ఆరు నెలల మెజర్మెంట్, అది కూడా మీరు చక్కగా గీసుకునేటట్లుగా ఆ మ్యాప్స్ అనేవి మీకు చక్కగా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఇది కోర్స్ అనేది కొన్ని రోజుల ఆఫర్ మాత్రమే. కేవలం మా దగ్గర ఇరవై సెట్లు సూదులు తీసుకున్న వాళ్ళకి చిన్న మగ్గమైనా పెద్ద మగ్గమైనా రెండు రకాల మగ్గాలు ఉన్నాయి. దాంట్లో ఏ మగ్గం తీసుకున్నా కానీ, లేకపోతే అన్ని డిజైన్ పేపర్లు తీసుకున్న వాళ్ళు కూడా ఈ కోర్స్ అనేది అర్హులు అనేది అవుతారన్నమాట.
ఈ రెండు నంబర్లకి తప్ప వేరే నంబర్లు అనేవి ఈ కోర్స్కి యూజ్ అవ్వవు. ఈ రెండు నంబర్లకే మీరు కాల్ చేసి రిజిస్టర్ అవ్వండి. ఫలానా రోజు నేను జాయిన్ అవుతాను, నేను ఫలానా తీసుకుంటానని చెప్పి చక్కగా మీరు పేరు అనేది రాయిపించుకోండి. దీని ద్వారా ఏంటంటే మీరు ఒక హై రేంజ్కి వెళ్ళడమే కాకుండా సక్సెస్ఫుల్ అనేది ఇక ఈ వర్క్లో హండ్రెడ్ పర్సెంట్ అయిపోతారు.